హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to crazy ముసుగు పిల్ల. ఈ వీడియోలో చద్దన్నం లాభాలు తెలిస్తే మెతుకు వదలకుండా తినేస్తారు. చద్దన్నం లాభాలేంటో పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. చద్దన్నం మన భారతీయ వంటకాల్లో ప్రాచీనమైన ఆరోగ్యకరమైనది. ప్రధానంగా అన్నాన్ని నీటిలో నానబెట్టి లేదా ఉడికించి తయారు చేస్తారు. ఇది సాదా, సులభంగా తయారు అయ్యే ఆహారం. చద్దన్నం పెరుగు కలుపుకొని తింటే రక్తహీనతను దూరం చేస్తుంది. చద్దన్నం తింటే శరీరానికి అవసరమైన కాల్షియం అందుతుంది. దంతాలు, ఎముకలు దృఢంగా మారుతాయి. మరియు చద్దన్నంలో ప్రోబయోటిన్ కడుపులో మంచి బ్యాక్టీరియా పెరుగుదలకు దోహదపడుతుంది. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, అజీర్ణం వంటి సమస్యలను కూడా చద్దన్నం తగ్గిస్తుంది. మరియు చద్దన్నంలో ప్రోబయోటిన్ మన రోగ నిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. ఇది వ్యాధుల నుండి రక్షించుకోవడంలో సహాయపడుతుంది. మరియు జొన్న చద్దన్నంలో మధుమేహం, ఊబకాయం నియంత్రణకు చాలా మంచిది. బ్రౌన్ రైస్ చద్దన్నంలో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణ వ్యవస్థ మేలు చేస్తుంది. రాగి చద్దన్నంలో అధిక ఆకలిని నియంత్రిస్తుంది. చర్మం కాంతివంతంగా ఉంచుతుంది. అరికెల చద్దన్నం వల్ల మూత్రపిండ వ్యాధులు, ఇన్ఫెక్షన్ల నివారణకు ఉపయోగపడుతుంది. చద్దన్నం తినడం మన మానసిక స్థితిని మెరుగుపరుస్తుంది. చద్దన్నంలోని యాంటీ ఆక్సిడెంట్లు చర్మాన్ని ఆరోగ్యంగా, చర్మం మడతలు, మచ్చలు ఏర్పడకుండా నిరోధిస్తుంది. ఇవండి చద్దన్నం మరియు జొన్న అన్నం మరియు రాగి అన్నం, బ్రౌన్ రైస్ చద్ది అన్నం, అరికెల చద్ది అన్నం, రాగి చద్ది అన్నం. ఇవండి చద్ది అన్నం లాభాలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. ఇంతవరకు వీడియో చూసిన వారందరికీ మా ధన్యవాదాలు.